సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి జీవో 317తో నష్టపోయిన ఉద్యోగుల వివరాలు ఇవ్వాలి అని చెప్పేసి క్యాబినెట్ సబ్ కమిటీ అయితే తేల్చడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జీవో 317 వల్ల నష్టపోయిన ఉద్యోగులను గుర్తించి వారి వివరాలను వీలైనంత త్వరగా ఇవ్వాలని అధికారులను మంత్రివర్గ ఉపసంఘం అయితే ఆదేశించింది. జీవో 317పై సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ దామోదర్ రాజనరసింహ అధ్యక్షత సభ్యులైతే పాల్గొన్నారన్నమాట. ఇందులో మనకి చూసుకున్నట్లయితే ఇవాళ మరికొన్ని శాఖలు సంబంధించిన నివేదికలు అయితే సమర్పించగా మరిన్ని విభాగాల నుంచి పూర్తి వివరాలు అయితే అందజేయాలని చెప్పి సబ్ కమిటీ అయితే తెలిపింది. వెబ్సైట్ ద్వారా అందించిన దరఖాస్తు సుమారు 30 నుంచి 40% పునరావృతం అయినట్లు కమిటీ గుర్తించింది. అన్యాయం జరిగిన వారికి న్యాయం చేయాలన్న ప్రభుత్వ ప్రతిపాదనకు సంబంధించి ఉపయోగించుకొని ఇక్కడ మనకి కొందరు సొంత జిల్లాలకు వెళ్లేందుకు తప్పుడు ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా అధికారులు అయితే కమిటీ దృష్టికి తెచ్చారు. నష్టపోయిన వారి వివరాలు మాత్రమే గుర్తించి నివేదిక ఇవ్వాలని చెప్పేసి అధికారులకు సబ్ కమిటీ స్పష్టం చేసింది. సమావేశంలో వివిధ శాఖల ముఖ్య కార్యదర్శులు, ఉన్నతాధికారులు కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మనకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.